హరి విఠాలు జై విఠాలు జై విఠాలు రుక్మాబాయి. హరి విఠాలు జై విఠాలు జై విఠాలు రుక్మాబాయి. ఏడు పాండురంగ విఠల్లా జై పండరినాథ విఠల్లా. హరినారాయణ దుర్పరివారణ పరమానంద సదాశివ శంకర భక్త జనంతర పంకజ లక్షణ నారాయణ సదాశివ. పాండురంగ విఠల్లా జై పండరినాథ విఠల్లా. పాండురంగ విఠల్లా రంగసాయి విఠల్లా.
రంగా విఠల రంగా సాయి విఠల.
ఇక అల్లల్లో అల్లనే రల్లా.
అల్లల్లో అల్లల్లో.
అల్లల్లో అల్లనే రల్లా.
అల్లల్లో అల్లల్లో.
ఏ అల్లనే రడి అల్లనే రడి అల్లల్లో అల్లనే రల్లా.
అల్లల్లనేరడి అల్లనేరడే అల్లల్లో అల్లనేరల్లో.
రమ్మగడ్డం వస్త ఉన్నడే అల్లల్లో అల్లనే రల్లా.
రబ్బగడ్డము వద్ద ఉన్నడే అల్లల్లో అల్లనేరల్లో.
నారాయణ.
నిల్లు పాడవాడు ఎవడు?
యాక్సిడెంట్ అయితే యాక్సిడెంట్ అయింది.
అరే
ఎవడు కావచ్చు?
ఆరున కొట్టలే.
నీళ్ళు పాడవాడు. చి, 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 చి. ముసలోడ నా డ్రెస్ ఖరాబ్ అయిపోయా.
ఎవరిది? అయ్యో మింగేసినవా?
ఏయ్, ఎవరు కళ్ళు కనబడతలేవా ముసలోడా?
ఎవరు నువ్వు ఇంతకు?
నువ్వెవరు? నారదుడా ఏంది?
ఎవరు నువ్వు ఇంతకు?
నా పేరు, my name is Rambha.
Wow wow, very nice. ఏం పేరు నీ పేరు?
కళ్ళు కనబడతలేవా? ఏమన్నా తాగినవా? నాకు వచ్చి తాగుతాను, నీకేం పుట్టింది?
అయ్యో మనవరాలా.
మన రోలా రాలా?
మనవరాలా.
ఆ తాత.
ఓహో.
ఓ గిటచ్చినవు తోవగాని తోవ నాకు అడ్డం వచ్చి నాకు తాగుతాను, నీకేం పుట్టింది? నాకు తాగిన వాళ్ళు ఎవరు బతకలే.
రంభా, నువ్వేనానమ్మా?
నేనే.
ఓ నీ సారీ, నీ బ్లౌజ్, నీ హెయిర్స్, నీ ఐబ్రోస్, నీ ఐస్, నీ లుక్స్, నీ లిప్స్, నీ గిఫ్ట్స్.
మనం అంటే ఏందనుకుంటున్నాం? మన రూటే సపరేట్.
అంతేనా?
జరుగు, నేను పోవాలి, వెళ్ళిపోవాలి.
ఏడికి?
దేవాయింద్రుడు సభ ఏర్పాటు చేసి నన్ను పిలువనంపిండు. ఏగిరంగా వెళ్ళిపోయి అక్కడ దేవాను దేవతలల్లో నేను ఆటాడి రావాలి.
ఎవరి దగ్గర?
ఆ దేవేంద్రుడి సభ లోపల.
దేవేంద్రుడి సభ లోపల నువ్వు నాట్యం చేస్తావా?
ఆ,
సురముప్పది మూడు కోట్ల దేవతలు చూడంగా దేవతల సంబర పరిపించి మైమార్పిస్తాను నువ్వు పోతాను.
ఆ, అవును.
రంభా, నీ కట్టు, నీ బొట్టు, నీ వయ్యారం, నీ సౌందర్యం, నీ చక్కదనం తోటి సురముప్పది మూడు కోట్ల దేవతలు సంబర పెడతావు, సంతోష పెడతావు గాని ఎంత చేసినా నీ బతుకు వేస్టేనోయ్.
ఓయ్. ఆ, అవును. ఏ నీకు తలకాయ తిరుగుతుందా?
ఛీ.
నా బతుకు వేస్తుంటే నాకేంది? దేవరంబ అంటే ఎంత అందము ఎంత చందం అని లోకం అంతా పొగుడుతున్నారు నన్ను.
ఎవరు?
లోకం.
గా పొగుడుకే ఉన్నదా?
ఓ నిన్ను ఉంచండి.
నీదో బతుకు, నువ్వో మనిషివి. తొవ్వంటి పోయే గజ్జి కుక్కలన్న కొంచెం బతుకు గాని అంతకన్నా కానినవు నీది.
ఏ తాతయ్య మంచిగా రాని మాటలు.
మురిక్కాలో పొంటి పోయే
నెత్తి మీద గుద్దితే నెల కుక్క దాకా విత్తాలి మరి.
దబ్బన నెల గుంకది.
నువ్వు అదే పని అదే ఉండాలి.
ఏంటిరా గ్యాస్ ట్రబులా నాకేమన్నా? ఏ తొవ్వంటి పోయే పంది కన్నా ఈయనవే నీ బతుకు.
ఏ తాతయ్య ఎందుకట్లా మాట్లాడుతున్నావు తాత?
నీదో బతుకను ముడతాను కాదు గాని దేవాన దేవతలు సంబర పెడతావు, సంతోష పెడతావు.
అవును.
నువ్వు ఎగిరి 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 గుట్ట కొరిగిన ముక్కు కుక్కోలే మొరిగి మొరిగి ఇంటికి వస్తావు. ఒక్కలన్న నీతో సంబరపడతారా, సంతోషపడతారా?
నాతో ఎందుకు సంబరపడతారు? సూతరు సూతరు వాళ్ళు చాలా పోతారు.
అంతే కదా. ఇంటికి పోయి వాళ్ళ భార్యలతో సంబరపడతారు, సంతోషపడతారు. రంభా, మగవారి స్పర్శ తలగని ఆడదానం అందం ఎందుకే? ఛీ, నీదో అందం నీదో సందం. తుమ్మెద వాళ్ళని పుష్పం సువాసన ఉంటదా? ఉండది. ఆడదై పుట్టినప్పుడు మగవాడిని లగ్గం చేసుకొని ప్రేమను తీర్చుకోవాలి. కనే వయసులో కనాలి. భూమి మీదకి వచ్చినప్పుడు ఆడది కనే సావాలి కానీ కనక సావద్దు. ఎడ్డోడ గుడ్డోడో అని చేసుకోవాలని చేసుకోకపోతే తిరుగుపోతుంది తిరుగుపోతుంది అని అనరాని మాటలు అంటారు.
చెట్టుకు చెట్టు, చెట్టుకు చెట్టు.
చెట్టుకు చెట్టు తోడు, పిట్టకు పిట్ట తోడు, మనిషికి మనిషి తోడు, ఆడదానికి మగవాడు తోడు. మగవాని నీడ తాకని నీ అందం ఎందుకే?
ఏ తాతయ్య, ఏమిటే తాతయ్య తాతయ్య,
ఏమిటే తాతయ్య తాతయ్య,
ఏమిటే తాతయ్య తాతయ్య,
ఏంటే
ఏమిటే తాతయ్య తాతయ్య,
ఇప్పుడన్న మాటలు తాతయ్య,
ఇప్పుడన్న మాటలు తాతయ్య,
మళ్ళా వరంగా తాతయ్య.
ఎందుకే రమ్మా?
మల్లా వరగా తాతయ్య.
ఏమిటే దేవరమ్మ నీ అందం ఎన్నడుకున్న నువ్వు బందపాలే అంటారు. నీ అందం ఉండేందుకు చందం ఉండేందుకు?
ఎందుకు
చెట్టుకు చెట్టు దీము, గుట్ట గుట్ట దీము, పిట్టకు పిట్ట తోడు, మనిషికి మనిషి తోడు ఉన్నారు గాని నీకు ఏ తోడు నీడలేంది దేవరంబ నీ అందం ఉండేందుకు లేకెందుకు?
లేకెందుకు?
ఆగో మగవాని స్పర్శ అంత నీకు తెలవని మగవాని నీడ దాకిన నీ అందం ఎందుకంటే వానయ్యా?
ఎందుకే నీకు
అటువంటి తుమ్మెద వారిని పుష్పము సువాసన ఉంటది, ఎందుకు నీ అందం అంటున్నావు గాని
ఏ
నాకు దక్క మగవాడు తాతయ్యా, నాకు దక్క మగవాడు తాతయ్యా, లేదు పెరగలేదు తాతయ్యా, బుద్ధి మీద దక్కలేదు తాతయ్యా,
దక్కలేదా?
ఎల్లా లోకంలో నా తాతయ్యా, నాకు దక్క మగవాడు తాతయ్యా, పుట్టలేదు పెరగలేదు తాతయ్యా, పుట్టినా దక్కలేదు తాతయ్యా. తాత నారద మహర్షి, నా అందాన్ని పోలిన మగవాడు ఎల్ల లోకంలోన పుట్టి ఉన్నాడా?
ఏయ్
పుట్టినప్పుడు పైన దక్కి ఉన్నాడా? నాకు దక్క మగవాడు లేనే లేడు తాత.
లేడా?
ఉంటే ఇది వరకు లగ్గం చేసుకోకపోదునా?
నీలాగే అల్లిరానికి ఇట్టే బింకం కొట్టింది. నన్ను మించినోడు లేడు లేడంటే దాన్ని నన్ను మించింది లేదంటే అర్జునుడు దాన్ని ఆట పట్టించి దాన్ని మద వంచిండు.
నన్ను మించింది.
అంతకన్నా గొప్ప అని నువ్వు అంతేనా?
అబ్బో అల్లిరా విడిచిపెట్టలేక.
ఏయ్, నేను అంటాను, నీకన్నా అందగాళ్ళు లేరా?
అవు లేరు,
ఈ లోకం లోపల ఎక్కడ లేరా?
దేవలోకములు లేరు, భూలోకములు లేరు, నాగలోకములు లేరు.
ఆహా, నేనంటావా?
అవు
నేనన్నోళ్ళు నెత్తిన పేనైపోయారట.
ఆహా లేరు.
నీకన్నా అందగాళ్ళు లేరా? ఏయ్, ఈ దేవలోక పట్టణం లోపల కాదు, భూలోక నగరం లోపల నీకన్నా అందగాళ్ళు పుట్టే ఉన్నారు, పెరిగే ఉన్నారు.
ఆ
అదన నరమానవులు.
ఉన్నారంటవా?
అతని కారు గోరి కూడా సరిపోను. ఛీ, నేను ఆడదాన్ని అయితే వరకే తెచ్చుకుందా.
చీ
నీ ఎట్లుంటాడైనే వేస్తే 1000 రూపులు. నేను ఆడదాన్ని అయితే ఈ వరకే తెచ్చుకొని పెళ్లి చేసుకుంది.
నీ మాటలు ఏంటంటే తాతో తాత నాకంత ఎట్లో ఎట్లో అనిపిస్తుంది ఓ తాత నాకు. తాత అబ్బాయి ఎక్కడున్నాడో చెప్పవా?
ఎందుకు నీకు ఆడసాపు లేదా?
చెప్పవా ప్లీజ్? నాకే సాపు లేదు.
నీ ఆడసాపులో చూసుకోపోయావు.
వాట్సాప్లో
నీకు ఆడసాపు లేదా?
ముసలోడు నిన్ను ముట్టుకుంటి ముసలు ముసలు వాసన వస్తుంది.
ఇప్పుడు అవసరం ఉన్నప్పుడు ఏ వాసన లేదా? ఇవాళ నాకు దగ్గరికి వచ్చినప్పుడు ఏది లేదు.
ముసలు
అంటే ముసళ్ళ దగ్గర వాసన వస్తుంది, పడతల దగ్గర వాసన వస్తుంది.
రాదా మరి? ముసళ్ళ దగ్గర ముసలు ముసలు వాసన వస్తుంది,
మనకి పడతల దగ్గర
పడసల దగ్గర వేరే వాసన వస్తుంది.
నీ వాసన పాడుగాను. రంభా, నీకన్నా అందగాడు దేవలోకం లోపల కాదు, భూలోక నగరంలో పుట్టే ఉన్నాడు, పెరిగే ఉన్నాడే.
ఓయ్
ఛీ, అంత అందం ఇక లోకంలో లేరు.
ఉన్నాడంటవా? నీకు తెలవందంటూ ఏమన్నున్నది దేవరమ్మని అరిసై లోపల చూసుకో.
చూసుకో
కమ్మరి పనంత కడుపుల్నే ఉంటది కాని కారు అట్ట సాత కాదు అన్నాడాటవాడు. నీకు తెలవంది ఏమన్నా ఉన్నదా దేవరంబ? నువ్వు మంత్రాల గల్లదా అని మాయల గల్లదా అనివి నీ అరిసై లోపల అంజనం వేస్తూ చూసుకోమన్న ఓలే.
చూసుకో.
నారదుని మాటలు విన్న దేవరంబ గుండెలకు బెల్వనరు మురదల్వనే. నిజమే నిజమే దేవరంబను నేను ఎందరినో ఆడిస్తున్నా, పాడిస్తున్నా, నవ్విస్తున్నా, కవ్విస్తున్నా. అందరికి తోడు నీడ ఉన్న దగ్గర నాకు నీడ లేదు, నాకు తోడు లేదు. మగవాని ప్రేమెందో నాకు తెలవదని అన్నాడు ఒక్క నారదుడు. నిజమే, నాకు దగ్గ అందగాడు పుట్టి ఉన్నాడా? ఇప్పుడే అరిసై లోపల అంజర వేసుకో చూస్తానా అని ఎండి బెత్తము చేతులావట్టేనా, ఎండి బెత్తము చేతులావట్టేనా, ఎండి బెత్తము చేతులావట్టేనా, మంత్రాగడియల బాలరా మాయలాగల్లా రంబా మంత్రాల గల్లా రంభ,
ఏలు అయ్యో
రాజరవరం రాజరవరం రాజరవరం
విద్యలాగల్లా రంభ, కిరియాల గల్లా రంభ, మాటలు మంత్రాలు చదువుతూ ఉన్నాడు.
ఏ మాట
మంత్రాలు చదువుతూ ఉన్నది.
అరసై లోపాల అంజరం వేసేనా, అరసై లోపాల అంజరం వేసేనా.
బాలాంజన
చేలు మందులు మందులు మందులే నవతరుణ
మాయమత్తుల మందు నవద్దన్నా
అల్లల్లల్లల్లా. ఏ మందులు మందులు మందులే
నవద్దన్న మాయమత్తుల మందు నవద్దన్నా
చేలు ఉత్తరాలు ఊడి వేరు, దక్షిణాలు దంత ఏరు, తూర్పున తుమ్మ ఏరు, పనడోగ పాల వేరు, ఆకాశం దండ వేరు, కాట్ల ఏరు. ఏ కాట్ల జిల్లా ఏడు ఏరు, కన్నపిల్ల కాలు కొరుకుంటు కొరికి పూత పిల్ల రొమ్మిల్క సెట్టి వీరి పాసియ గుట్ట వీరి గుండి ఏరు గట్టి వీరి గండి ఏరు, బూడిదలు పూతంత ఏరు. ఏ బూడిదలు పూతంత ఏరు, ఎడ్డిగడ్డ ఏరు
పప్పగాడు తొండ కుర్ర చేతి పెద్ద పక్క ముసల్దాని బొట్టు
ముసల్దాని పొట్టి బొక్క అవి అంటే రోడదచ్చి రోడదచ్చి మూట గట్టి ఆడి పెద్దలల్ల గట్టి అట్ల పోయే వారికి ఇట్లా వచ్చి మాట్లాడుతాను
అరికాళ్ళ మందు బట్టి చాలా మంది ఎత్తు
అరసై లోపాల అంజరం వేసేనా. చేలు అరిసై లోపల ఉంటారా అరిసై చూసుకుంటారా?
చల్బాయి
టీవీ లోపల బొమ్మ కూడా కనబడ్డ విధము కూడా, ల్యాప్టాప్ల బొమ్మ కూడా కనబడ్డ రీతు కూడా బొమ్మ లోపల గడియ లోపల అరిసై లోపల అంజరం వేసేనా. అరిసై లోపల అంజనం వేసి భూలోక నగరం వంక చూస్తే ఈ భూలోక నగరములా ఓ దేవుడు, ఇక్కడికి దగ్గర ఉంది నారాయణ. నాలుగు రాజ్యాల వంతు ఊసిన దేవరమ్మకు తగ్గ మగవాడు కనబడతలేడు. ఢిల్లీ హస్తినాపురి పత్రం ఏలేటి వాళ్ళు పంచ పాండవులు. పాండవుల నాలుగో వాడు కన్నడు నకుల చక్రవర్తి కన్న కొడుకు రంపాల మహారాజు. ఓరి అరిసై లోపాల గన్ల పడుతున్నాడు, అరిసై లోపాల గన్ల పడుతున్నాడు. రంపాల మారలు చూడంగానే దేవరంభం గిరగిర తిరిగి మూడు గడియలు మూర్చలు వరుగుతున్నది. అబ్బా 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 రంపాల మహారాజు, ఎంత ముద్దుకున్నావు రావో రాజా, ఏమలాయిరున్నాడు రావో రాజా. అబ్బా
అయ్యో అయ్యో, ఈ కడుపు కావాలి కదరా.
ముసలోడ నిన్ను ముట్టుకుంది,
అదే ముట్టుకున్నప్పుడు ఆసన రాలేదా?
నువ్వు కాదు అక్కడ ఆయన అనుకోని నిన్ను ముట్టుకున్నట్ట.
అయినా అనుకోని నన్ను ముట్టుకున్నావా రంబా?
ఓయ్ హహా, ఎంత అందగాడు!
మరి కనబడ్డా?
నువ్వు చెప్పిన విధము కన్నా నాకన్నా ఏడిమ్మలందము రంపాల మహారాజుకే ఉన్నది. ఢిల్లీ హస్తినాపురి పట్నం లోపల ఆ రంపాల మహారాజుకు లగ్గమైంది. తెల్లార్త నాగవెల్లి ఉన్నది. తన భార్య రూపవతి దేవితోటి ఆంకుల విన ఆటలాడుతున్నారు, పోకుల విన పొద్దు ఉచ్చుతున్నారు. దేవుని దృష్టిలోనేమో అన్నయ్యలై, లోకం దృష్టిలోనేమో భార్య భర్తలై సంబరపడుతున్నారు. ఎంత ముద్దుగున్నాడు రంపాల మహారాజు.
అయ్యో అయ్యో,
తాత తాత తెల్లవారితే నాగవెళ్ళైతే ఇద్దరు ఆలుమొగలు కలిసిపోతారు వాళ్ళు. ఎంగిలి పండును ముట్టలేను.
ఏయ్
ఈ రాత్రిలో రాత్రి పోయి రంపాల మారం తీసుకొచ్చుకుంటా. ఆగో నా కుతులు మతులు తీసుకున్నా నేను.
రంపాల రాజుని తెత్తవా?
తెస్తా పోతన్నా ఈ కథ ఇక్కడనే పోని.
నీతోటి అయితదా?
అయితది.
తెత్తవా?
తెస్తా.
నీకు నాశనగాలం దగ్గరికి వచ్చింది రమ్మా రమ్మో.
ఎందుకు?
నీకు నాశనకాలం దగ్గరికి వచ్చింది. ఆ ఐదుగురు పంచపాండవులంటే ఆగో ధర్మరాజు చూసిన ఆడదాన్ని కొట్టనని ఇడిచి పెడతాడు, అయ్యో పాపమని. నకుల సహదేవుడు దాన్ని ఎట్లా ముట్టనని పోతారు. అర్జునుడు ఆడదాన్ని ముట్టనని దూరం ఉంటాడు. కానీ భీముడు కర్యోడు లేడా? భీముని రోమాల రోకలు బండలు ఉంటాయట. భీముడు గిట్ట చూసాడా ఒక్క గుద్దు గుద్దుతే బుక్కె రక్తం కప్పుకొని సత్తవక్కర్లే. భీముడు ఒక్క కీలుకు వెయ్యగల బలం ఉంటది భీమునికి.
ఆహా,
ఒక్క గుద్దుకే బుక్కెడు రక్తం కప్పుకొని సత్త వెతికేనా?
అయితే అందాక పోతావు గాని ఎవరు చూసినా నిన్ను ఏమనరు గాని ఒక భీమునికే అల్ల కొడుకుని తీసుకుపోతానన్న సంగతి తెలిసినట్టే ఏదుంటే భీముడు నన్ను అటువంటి ఒక గుద్దుకే ముద్దం చేస్తాడా?
ఏయ్ ఒక్క గుద్దుకే నిన్ను ముద్ద చేస్తాడు.
అంతేనా? ఏ తాతయ్య, భీముడెంత భీముని లెక్కెంత నాకు గోసిగాడు.
భీముడెంత, భీముని లెక్కెంత, నీ గోసిగాడా?
అంతే మరి.
వామ్మో వామ్మో వామ్మో, ఎంత మాట ఎంత మాట. ఇది క్షూద్ర పరీక్ష కానీ క్షత్రియ పరీక్ష కాదే.
కాదే.
కాదు, కాకూడదు. ఆ మాట నీ నోటికి రాకూడదు. తెస్తావా?
తెస్తా.
ఈ మాట భీముడి ఇట్ట చూసిండు అనుకో, భీముణ్ణి గోసిలో పెడతావు. భీముడు గోసి మీ కొడుకు నీళ్ళు పోతాడు.
ఏయ్,
చిన్నోడు కాదు, పాపం లేదు పుణ్యం లేదు దానికి.
అంతేనా? ఓ తాత నారద మహర్షి, అయితది.
నీతోటి కాదు, నీతోటి కాదు, కాదు తేవు
తేవు తేవు అని ఒక నారదుడు అంటుంటే తెత్తనా అని యొక్క ఆగబడితేనే కోపం ఎక్కువైతుందాట.
తేవు ఎగేత్తాడు నారదుడు, ఎగేత్తాడు.
ఉరికటోని చూస్తే తోలటోనికి హేతువైతుందాట.
తేవుపా దేహ నీతోటి కాదు.
దేవరంబా నువ్వు దేవు తేవు నిన్నుంచి కాదు నిన్నుంచి ఏమైతుందని ఏనాడు మాట్లాడుతున్నాడో దేవరంబ ఏమనుకున్నది? ఏయ్, కట్టుకున్న గజ్జల కడకు వారేసి ఆగో ఎన్నటికున్నా నేను ఒక తోడు నీడనేది లేదు.
తెస్తావా?
రంపాల మారాదు 60 కోట్ల మొగళ్ళందమంత రంపాల మారాదు ఒంటి మీనున్నది, తప్పకుండా తీసుకొత్తనా అని వెనుకకు మరలి మేడల్ల కత్తింది ఆ దేవరంబ.
ఆగో దేవరంబ ఏమనుకున్నది, నేను ఈ దేవరంబ రూపం మీద పోయినట్టేదుంటే పాండవులు అన్నంత పని చేస్తారు. రంపాల మారాదు ఎట్ల మేడ దిగాలే, ఉపాయంతోటి అపాయాన్ని తప్పించవచ్చును అన్నారు. ముళ్ళును ముళ్ళుతో తీయాలి, వజ్రాన్ని వజ్రంతోటి కొయ్యాలి, మంగలి కత్తితోటి మాకులు దిగాయి, గొడ్డలతోటి వెంట్రుకలు దిగాయి. ఆగో అటువంటి సమయం కావాలి, సందర్భం రావాలి. మరి రంపాల మారాదు మేడ దిగన్నంటే వట్టిగా దిగవోడు పాండవుల కొడుకు. నేనిప్పుడే మారుగొట్టి మారు అవతారం ఎత్తి ఎరుకల వేషం కట్టుకొని ఎరుకల పాటలు పాడుకుంటా మృదువైన పెదవులతోటి లాలాజలం ఊరంగా అందమైన పాట పాడితే అయ్యో పాపము ఎరుకలమ్మ వచ్చింది, కొత్తగా పెళ్ళైంది, మా ఇంటి ముందట పాట పాడుతుంది, సాయంత్రం వల్ల సందకం వల్ల మన వచ్చిన వాళ్ళు అట్టి వెళ్ళగొట్టద్దా అని ముత్యాలు వరాలు పట్టుకొని సత్యవంతుడు పిలగాడు మేడ దిగుతాడు. మేడ దిగిన పిలగాన్ని మాయం చేసిన మనసు నింపుకోకపోతే నా పేరు దేవరంబ కాదన్నది ఆ దేవరంబ. మంత్రాల కట్ట చేత పట్టనయ్యో అయ్యో. పుట్టు పుట్టు అంటే ఆ గడియ లోపల దేవరంబ ఎరకల వేషం కడుతున్నది ఓ లోకులాలా. ఆగో మారడుగా వల్ల మలిపింది బుట్టి, అడ్డడిగా వల్ల అల్లింది బుట్టి, కుంచెడుగా వల్ల కుదిరించ బుట్టి, బుట్టి నెత్తలు పెట్టుకొని బుట్ల కావాళ్ళు పెట్టుకొని ఎంటా కర్రె కుక్కని ఎంబడి పెట్టుకొని ఎరుకలి పాటలు పాడుకుంటా వెళ్ళిపోతానా అని ఆగో ఎరుకల వేషం కట్టింది ఆ దేవరంబ. నెత్తి వెండల మంచి గొప్ప ముడుచుకొని అగో అటువంటి ఏనాడు బుట్టిలోన కావాళ్ళు పెట్టుకొని ఆగో ఎరుకలు పాటలు పాడుకుంటా పోతానా అని దేవలోకం విడిచిపెట్టి తెల్లని తెప్పల్ల నల్లని మబ్బుల్లా ఆ దేవరంబ అరరరరరా అని ఒక్క ఢిల్లీ హస్తినాపురి పట్నములకు వచ్చి అర్ధరాత్రి ఒక నిద్రపోతున ఎరుకల బుట్టిని ఎత్తలు పెట్టుకొని ఎరుకలి పాటలు పాడుకుంటా వచ్చి ఎరకాల సాని నోయమ్మ నేను వస్తానే బొమ్మ, వచ్చి ఎరకాల సాని నోయమ్మ నేను వస్తానే బొమ్మ.
ఏయ్ ఏయ్ అరే
మంగళగిరి
మైగోలు కొండ మైగోలు కొండ
ఆ పచ్చవలపురి ఇంట్లో బంతి నోయమ్మ పువ్వంతి నోయమ్మ, వచ్చి ఎరకాల సాని నోయమ్మ నేను వనితానే బొమ్మ. భూమి ఆకాశము పుట్టక ముందు ముందు ఏ ఆ భూమి ఆకాశము పుట్టాక ముందు పెరగాక ముందు
భూమి ఆకాశం పుట్టక ముందు భూమి ఆకాశం పుట్టక ముందు పెరగక ముందు
మూల నక్షత్రమున నేను పుట్టినాను, నేను పెరిగినాను.
మూల నక్షత్రాన నేను పుట్టినాను, నేను పెరిగినాను.
నా తల్లిదండ్రుల నా వంబలేదు, అది నా కెరకలేదు.
నా తల్లిదండ్రుల నా వందలేదు, నా కరకలేదు.
నా తల్లిదండ్రుల నా వంబలేదు, అది నా కెరకలేదు.
నా తల్లిదండ్రుల నా వందలేదు, నా కరకలేదు.
వచ్చింది ఎరకాల సాని నోయమ్మ, నేను వనితానే కొమ్మ.
వచ్చింది దరకాల సాని రాయమ్మ, నేను వరదారే కొమ్మ.
మా అత్త ఎలవంచే మామ మారయ్య, నా మమడు సోడప్ప.
మా అత్త ఎలవంచ మామ మారయ్య, నా మరుడు సోడప్ప.
ఓ సోడప్ప అల్లిండు సోద్యాల బుట్టి, అందాల బుట్టి.
సోడప్ప అల్లిండు సోజాల బుట్టి, ఆందాల బుట్టి.
వాలయో ఎరుకోయమ్మ ఎరక, ఎరుకోయమ్మ ఎరక, ఎరక చెబుతానమ్మ ఎరుకోయమ్మ ఎరక. వచ్చింది ఎరకాల సాని అమ్మ, నేను వనితానే కొమ్మ.
వచ్చింది దరకాల సాని రాయమ్మ, నేను వరదారే కొమ్మ.
ఎరగద్ది ఎరిగిత్తి మీరంతా ఎరక అడిగారు, సోది అడిగారు.
ఎరిగింది మీరంతా ఎరగాడగారు, సోది అడిగారు.
ఎరిగింది మీరంతా ఎరక అడిగారు, సోది అడిగారు.
ఎరిగింది మీరంతా ఎరగాడగారు, సోది అడిగారు.
ఓలమ్మా ఓలయ్యా, మదన మీనాక్షి బెజవాడ కనక దుర్గమ్మ నీకు శరణంటినే వాంచెను.
ఓరక్క. శరణు శరణు
శరణు శరణు శరణు
పదివేలు ఎల్లమ్మ, సిద్ధివేడ ఎల్లమ్మ, కడుకూరి ఎల్లమ్మ, శ్రీమంతుల ఎల్లమ్మ, చిన్న కవరి ఎల్లమ్మ నీకు శరణంటినే వాంచెను.
శరణు శరణు 10,000 10,000.
శరణు శరణు. 10,000 10,000 10,000 10,000 పాంచను.
ఎప్పటికి 10,000 ఏనారని 10,000 చల్లగుండా అన్నిటికి పెరుగుతున్నాయి. శరణికెందుకు పెరుగుతలేవు రోరయ్యా?
అది ఆనవాయితీ
20,000 20,000 అనుకో.
నీ ముళ్ళ పోతుందరా 50 అంటే ఏందిరా?
ఇంకా 50 అయినా.
అంటాం అంటాం పాంచను అంటాం. కైకిలో రేటు పెరిగినట్టు ఇది కూడా మీరు కూడా.
ఓలయ్యా, ఓ ఎరుకోయమ్మ ఎరుక, ఎరుకోయమ్మ ఎరుక, ఎరక చెబుతానమ్మ ఎరుకోయమ్మ ఎరుక.
ఈ అక్క ఎవతిరో ఇదో ఈ నడియవన అత్త వస్తుంది, పొద్దుగాల రాలే పొద్దుకంగ రాలే. ఈ నడియవన అత్రి పందిళ్ళలో తిరుగుతాను ఎవతిరో ఇదో.
సుంకరోడు అన్నట్టు
నేను సుంకరో నీ ఊరు తిరుగుతారా? జనాభా లెక్క రాసుకొని వస్తాను ఇప్పుడే.
ఆహా.
ఏ ఎవరే నీవు? ఎవరే నీవు?
ఓ మీరెవర్రోరయ్యా?
నేను ఎవరనుకుంటానా?